హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం ఒక స్వీట్ రెసిపీ చేసుకుందామండి. అవి పాల చపాతీలు. పిల్లలకి చాలా మంచిది. అన్నం తక్కువ తినే పిల్లలు వాళ్ళకి పెడితే చాలా బాగుంటుంది. కొంచెం వాళ్ళు హెల్తీగా ఉంటారు. మనం పెద్దవాళ్ళం కూడా తినొచ్చు. చూపిస్తాను ఉండండి వాటికి ఏం కావాలి. ఒక పావు కేజీ గోధుమ పిండి అండి, గ్రాములు పంచదార, 4 బాదం పప్పులు, 4 యాలక్కాయలు. యాలక్కాయలు ఎక్కువ వద్దండి. ఒక అర లీటర్ పాలు, కొంచెం సాల్ట్ అండి, కొంచెం వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు కలిపే విధానం చూపిస్తాను. ఇదిగోండి గోధుమ పిండి, దీంట్లోనే ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం, ఎక్కువ కాదు, ఒక చిటికెడు. కొంచెం పాలు పోసుకొని కలుపుకుందామండి. కొంచెం పాలు పోసుకుంటే గుల్లగా వస్తాయి. తగినన్ని వాటర్ కూడా పోసుకోవాలి. రామ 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 నీలమేఘ శ్యామ, రావా రఘుకుల సోమ, భద్రాచల శ్రీరామ, మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి మురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతము నిన్ను పూజించే దాగుడు మూతలు మాకేలా, రెప్పలు వేయక కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా, రామ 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 నీలమేఘ శ్యామ, రావా రవికుల సోమ, భద్రాచల శ్రీరామ. ఇదిగోండి పిండి కూడా కలిపేసుకున్నాం. ఇప్పుడు చపాతీ చేసేసుకుందాం గబగబా. ఇదిగోండి ఇలా పిండి వేసుకొని, ఇదిగోండి బాల్స్ అయినాయి. కానీ ఇది మంచి రెసిపీ అండి, పిల్లలకి పెట్టొచ్చు, మనము తినొచ్చు, పెద్దలు ముసలి వాళ్ళకి కూడా పెట్టొచ్చండి.
ఇంకోటండి, వాయిస్ రావట్లేదు సరిగ్గా అని అంటున్నారు. అది మైకు ఉండాలని నాకైతే తెలియదండి. ఈ యూట్యూబ్ మీద అంత నాలెడ్జ్ లేదు నాకు. అయితే అది ఆర్డర్ చేసాము, ఒక 5 రోజుల్లో వస్తుందంట. కొంచెం అప్పటి వరకు అడ్జస్ట్ అవ్వండి. ఇదిగోండి ఇలా చేసేసుకున్నాము. ఇదిగోండి ఇలా చేసుకున్నాము. కొంచెం పిండి, పొడి పిండి వేసుకొని చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందామండి. పెనం పెట్టుకుందాం. ఇవి పిల్లలు పెద్దోళ్ళు అందరూ తినొచ్చండి. ఎక్కువగా పిల్లలు గేమ్స్కి వెళ్తుంటారు చూసారా, అటువంటప్పుడు ఇలా చేసి పెడితే పొద్దున్నే మనం చేసి పెట్టి పంపించామనుకోండి, వాళ్ళు అక్కడ గేమ్స్ అవి ఆడతారు కాబట్టి నీరసం రాకుండా ఉంటుంది. మనమైనా ఎక్కువ పనిచేసి అలసిపోతాం. అది మనం తిన్నా చాలా మంచిది. మగవాళ్ళు ఒక్కోసారి పనిలో పడిపోయి అసలు భోజనం కూడా మర్చిపోతారు. అలాంటి వాళ్ళకి ఇవి తప్పనిసరిగా బాక్స్లో చేసి బాక్స్లో పెట్టి పంపించవచ్చు. అవి వాళ్ళు మధ్యాహ్నం తిన్నా సాయంత్రం తిన్నా బాగానే ఉంటాయండి, పాడవుతాయన్న బాధ ఉండదు మనకి. ఇది కాల్చుకుందామండి. ఇదిగోండి ఇలా కాల్చుకున్నప్పుడు మనం ఆయిల్ అవి ఏమీ వేసుకోవసరం లేదు. ఇదిగోండి ఇలా కాల్చుకుంటే సరిపోద్ది. తర్వాత మనం పాలల్లో వేస్తాం కాబట్టి నానతాయి, గట్టిగా ఉంటాయని మనం ఏం భయపడక్కర్లేదు. 2 సంవత్సరాల పిల్లల కంచి పెట్టొచ్చండి. ఇంకా సంవత్సరం లోపు పిల్లలైనా అంటే తినలేరు కాబట్టి, నవ్వలేరు కాబట్టి. లేదు మనం చేతితో ఇలా మెత్తగా చేసి పెట్టొచ్చు అంటే ప్రాబ్లం ఏమీ లేదు, పెట్టొచ్చు. ఇవ్వండి ఇలా ఒక్కొక్కటిగా ఇగో కాల్చుకొని అందరూ తినాల్సిన రెసిపీ అండి ఇది. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇదిగోండి ఇది తీసేద్దాం పక్కకి.
అమ్మ దీన్ని వీడియో తీయమ్మా.
ఇదిగోండి గిన్నె పెట్టుకుందాం మళ్ళీ ఇదే పొయ్యి మీద. పాలు పోసుకుందాం అండి.
పాలు మరగనిద్దాం. ఇదిగోండి ఇవి వచ్చినాయి కదా, ఇప్పుడు ఇన్ని వచ్చినాయని ఇవన్నీ వేసుకోవాలని లేదు. మీరు పాలకి అన్నీ సరిపోతాయో అన్నీ వేసుకోండి. భోజనం చేస్తానికి టైం లేదు అనుకునే వాళ్ళు ఈ కొంచెం బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోతే ఏదో ఒక 5 నిమిషాలు టైం చూసుకుని అయినా తినొచ్చు. చాలా మంచిదండి. మనం బయట జర్నీ చేస్తే నీరసం వస్తుంది కదా, ఇటువంటివి తింటే అవి రాకుండా ఉంటాయి. ఇదిగోండి పాలు ఇలా వేడి అయినాయి కదా, అలా మరుగుతూ ఉండగా మనం ఇప్పుడు యాలక్కాయ పొడి ఉంది కదండి, దంచుకొని పెట్టుకున్నామే, ఇది వేసుకుందాం. యాలక్కాయ పొడి ఎక్కువ వద్దండి, ఎక్కువ వేసినా పిల్లలు తినలేరు, అది ఫ్లేవర్ ఎక్కువైపోయి తినలేరు వాళ్ళు. ఇదిగోండి ఇందులోనే ఇదిగోండి బాదం పప్పు, మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇది పొడిలాగా చేసి కూడా వేసుకోవచ్చండి, బాదం పప్పు జీడిపప్పు. ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి పంచదార నేను 100 గ్రాములు తీసుకున్నాను కదా, మీకు ఇది ఎక్కువ అనుకుంటే తగ్గించుకోవచ్చండి. అంటే ఒక పిల్లలు ఎక్కువ తింటారు, ఒక పిల్లలు తక్కువ తింటారు కదా తీపి, దాన్ని బట్టి మనం చూసి వేసుకోవాలి. మనం ఏదైనా దూరం ప్రయాణం వెళ్ళినప్పుడైనా 2 రోజుల వరకు బాగుంటుందండి, ఇది చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇదిగోండి ఇలా కలుపుకున్నాం కదా. ఇదిగోండి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా బాదం పప్పు పెక్కులు, ఇవి పిల్లలు తినేప్పుడు కొంచెం నోటికి తగిలితే బాగుంటుంది. ఇవి నెయ్యిలో వాటిలో వేపక్కర్లేదండి, మామూలుగానే వేసుకోవచ్చు. మనం వేపి వేయాలి అని ఏమీ లేదు. ఒకసారి అదిగోండి అలా మరిగినాయి కదా. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి చేసి పెట్టుకున్న చపాతీలు ఉన్నాయి కదా, ఇవి ఇలా ముక్కల్లా చేసి ఇదిగోండి ఇలా వేసేద్దాం. అవి కాల్చేటప్పుడు నూనె కానీ నెయ్యి కానీ అసలు ఏమీ వేయవసరం లేదండి. పిండి కలిపేటప్పుడు మాత్రమే కొంచెం పాలతో కలుపుకోవాలి, తర్వాత వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. కొద్దిగా జ్యూసీగా కావాలంటే పాలు కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు.
కానీ పిల్లలకైతే కన్ఫామ్గా పెట్టాలండి. ఇది చాలా బలమైన ఫుడ్. కొంచెం అరుగుతానికి కూడా టైం పడుతుంది. అంటే ఏదైనా అంతే కదండి, బలమైన ఫుడ్ తిన్నామంటే కొంచెం అరుగుతానికి టైం పడుతుంది. అది మనం ఒంటికి పడద్ది, చాలా బలం అది. మనం ఆకలి లేదు ఆకలి లేదని టెన్షన్ పడతాం, కానీ దీనికైతే అసలు అలా భయపడక్కర్లేదు. ఇగోండి ఇలా వేసుకున్నాక ఇగోండి ఇలా నొక్కి పెట్టుకోండి. నొక్కి పెట్టాక ఒక అరగంట అయితే చగ్గి పాలన్నీ దీనికి పడదాయి, చల్లారద్ది. పిల్లలు తింటాక కూడా బాగుంటుంది. మూత పెట్టుకుందామండి. సరే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఉంటా అండి మరి, బాయ్.